ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. నేను సింహాత్మ.
గురుగారు, కొన్ని సంవత్సరాల క్రితం మనం వెనక్కి వెళ్తే కనుక చదువు లేని వాళ్ళకి చదువు ఉన్న వాళ్ళకి కొంత వ్యత్యాసం ఉండేది. అంటే చదువు లేని వాళ్ళకు సమాజంలో ఎలా బతకాలో తెలియక కొంచెం వాళ్ళు పాటించే పద్ధతుల్లో కొంచెం తేడా ఉండేది. ఇప్పుడు సిచ్యువేషన్ అంతా రివర్స్ అయిపోయింది. చదువుకున్న వాళ్ళే చాలా అజ్ఞానులుగా, మూర్ఖత్వంగా బిహేవ్ చేస్తున్నారు. ఇన్ కేస్ చదువు లేని వాళ్ళకంటే చాలా వీళ్ళే చాలా వరకు స్కాముల్లో చదువుకున్న వాళ్ళు దొరికిపోతున్నారు. మాట తీరు ఎలా ఉండాలో కూడా తెలియట్లేదు. సో చాలా మూర్ఖత్వంగా బిహేవ్ చేస్తున్నారు చదువు లేని వాళ్ళకంటే కూడా. ఎందుకంటారు? దీనికి ప్రధాన కారణాలు ఏవై ఉండొచ్చు అంటారు గురుగారు?
చదువుకున్నవాడు అలా ఉండడానికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. ఒకప్పుడు చదువు లేనివాడు వింత పశువు అని చెప్పేది. ఇప్పుడు చదువుకున్నవాడు వింత పశువు కాదు, వింత అన్నదానికి ఇంకేదైనా గట్టి పదం ఉంటే అంత గొప్ప పశువుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దానికి అనేక రకాల కారణాల్లో ప్రధానంగా రెండు కారణాలు తీసుకోవచ్చు. ఒకటి, చదువుకున్నాను, నాకే చదువు ఉంది, అవతలోడి కంటే నేను చదువులో గొప్పవాణ్ణి అన్న అహంకారం ఒకటి. రెండవ కారణం ఏంటయ్యా అంటే చదువుతో పాటు వాడికున్న ధనం కూడా ఉంటుంది. చదువుతో పాటు వాడి ఆస్తిపాస్తులు ఎక్కువ ఉండడము, చేతిలో ధనం ఉండడం, కీర్తి ప్రతిష్టలు ఎక్కువగా ఉండడం, ఇటువంటివన్నీ కూడాను వాడి వాడి చదువుని, ఆ చదువుతో పాటు వాడికున్న జ్ఞానాన్ని కప్పేస్తున్నాయి. ఫస్ట్ చదువుకున్న వాడికి జ్ఞానము, విచక్షణ ఉండాలి. అవి లేవు. అవి లేకుండా ఈ యొక్క ధన గర్వము, చదువు గర్వము, చదువు ఉందన్న గర్వము, ఈ రెండు కూడా జ్ఞానాన్ని కప్పేస్తున్నాయి. దాన్ని ముందు దాని నుంచి వాళ్ళు బయటపడగలిగితే అసలు పరిస్థితి ఏందనేది తెలుస్తుంది. అప్పుడు చదువుకున్నవాడు ఎంత గొప్పవాడో కనబడుతూ ఉంటుంది. ఏది మంచి ఏది చెడు కూడా, అంటే ఎవరు ఏదైనా చెప్తే నువ్వు చెప్పేది ఏందా, నాకు తెలీదా, నీ దగ్గర నేర్చుకోవాలా, ఈ టైప్ మాటలు. వాడు చదువుకోలేదు, వాడికి వాడంత చదువు నాకు లేదు, మరి నేను చెప్పింది వినాలి కదా. చదువుకున్న వాడైతే విచక్షణ జ్ఞానం అక్కడే కనపడుతుంది. ఎవడు ఏది చెప్పినా వినాలి. మన పద్యం కూడా ఉంది, చదవగా నవ్వడు అనే ఒక పద్యం కూడా ఉంది. ఆ పద్యం సుమతి శతకం. ఆ పద్యంలో ఉన్నట్లుగా మనకి వెనకటి నుంచే చెప్పుకుంటూ వచ్చాడు. ఎవడు ఏది చెప్పినా ముందు వినాలి, విన్న తర్వాత అర్థం చేసుకోవాలి, దాని తగ్గదే మాట్లాడాలి. అది లేకపోతే ముందు నువ్వు విన్నే వినవే సరిగ్గా.
నేను చెప్పేది ఏంది నీకు అర్థం కాలేదు వినకపోవడం వల్ల. సరే విన్నావు, దాన్ని అర్థం చేసుకునే జ్ఞానం లేదు. అర్థం చేసుకుంటే దాని దగ్గరే మాట్లాడటం లేదు. ముందు అవతలోని డ్యామేజ్ చేయాలన్న పద్ధతి అన్న ఉద్దేశం నీకు ఉంది తప్ప ఏదీ లేదు కదా. కాబట్టి అలా ధన గర్వము, చదువు గర్వము, కీర్తి ప్రతిష్టల గర్వం, ఈ మూడు పక్కకు పెడితే చాలా అందంగా ఉంటాడు చదువుకున్నవాడు. చదువుకున్నవాడు అంత అందంగా ఈ మూడు పక్క పెడితే ఎవడూ ఉండడు. అది మిస్ అవుతున్నాం ఒకటి. రెండోది ఏంటంటే వాడు నాకంటే చిన్నవాడు, నా కళ్ళ ముందు పుట్టినటువంటి వాడు, ఇటువంటి భావన. ఎవడి రంగంలో వాడు గొప్ప. నువ్వు ఇంగ్లీష్ చదువు చదువుకున్నావు, నువ్వు గొప్పోడి కావచ్చు. నేను పురోహితం చేస్తున్నాను, నా రంగంలో అంత గొప్పోడి నువ్వు కాదు కదా, నీ రంగంలో అంత గొప్పోడి నేను కాదు. నాకేమన్నా ఇంగ్లీష్లో ఏమన్నా పదాలు వస్తే అవి నాకు రాకపోతే ఇది ఒకసారి చూడవా అని చెప్పి అడుగుతాను. అదే నీకు వైదిక పరంగా, ఈ పురోహిత పరంగా నీకేమన్నా డౌట్లు వస్తాయి, ఏదైనా ఏ పూజ ఎట్లా చేయాలి, ఏంది ధ్యానం ఎట్లా చేసుకోవాలి, అవి నువ్వు నా దగ్గరికే రావాల్సింది. ఎవడి రంగంలో వాడే గొప్ప కదా, అది అర్థం చేసుకోవాలి ఫస్ట్. ఎవడి రంగంలో వాడు గొప్ప కాబట్టి నా రంగాన్ని చూసుకొని నేను గర్వపడొద్దు, వాడు కూడా వాడి రంగంలో గొప్పవాడు అనేది ముందు విచక్షణ జ్ఞానం కలిగి ఉండాలి. మన కళ్ళ ముందు పుట్టాడు కదా, వాడి కంటే నాకు ఎక్కువ తెలుసు అనేది కూడా బంద్ చేయాలి. కళ్ళ ముందు పుడితే నీకంటే ఎక్కువ తెలియకూడదని రూల్ ఉందా? నీకంటే ఎక్కువ సమాజాన్ని నేనే చూశానేమో, దాన్నేముంది? ఇలా చూసుకోవాలి. సమాజం ఎక్కడా కూడా నువ్వు సమాజాన్ని నీ చదువుని లింక్ చేసుకోవద్దు. ఇంకొకటి, సమాజంలో అందరూ అట్లనే ఉన్నారు కదా అని చదువుకున్నాడు నువ్వు కూడా అట్లనే తయారైతే ఎట్లా? అందరూ స్కాములు చేస్తున్నారు, అందరూ మోసాలు చేస్తున్నారు, చదువుకున్నాడు నువ్వు కూడా చెయ్యి. మరి అలా చేయకూడదు అని చెప్పేదే కదా చదువు యొక్క జ్ఞానం. మరి చెయ్యి, చెయ్యవు. ఎందుకు చెయ్యవు అంటే అది పద్ధతి కాదు, ఇది కూడా పద్ధతి కాదని చేసుకో. ఇది ధర్మం కాదు, అది ధర్మం కానప్పుడు ఇది కూడా ధర్మం కాదు. అందరూ ఎవడి రంగంలో వాడు గొప్పవాడుగా భావిస్తూ ఉన్నంతకాలం ఏదీ ఉండదు. అందుకే వెనకట చూడండి, చాకలి వాళ్ళు లెక్కేసుకుంటే ఓ 10 ఇండ్ల బట్టలు తెచ్చుకుంటే వాళ్ళు ఎవరి బట్టలు వాళ్ళకి చక్కగా ఒప్పచెప్పేవాళ్ళు. ఇప్పటికే అలా ఒప్పచెప్పే వాళ్ళు ఉన్నారు చదువుకున్న వాళ్ళల్లో, చాకలి వాళ్ళల్లో. ఉతికితే ఎవరి ఖర్చీఫ్తో సహా నీది అంటే నీ ఇంటికే చేరుతుంది అది, వేరే వాడిది పొరపాటున కూడా నీకు రాదు. చదువుకున్న వాళ్ళు లెక్కేస్తే ట్యాగులు వేస్తారు, ఇంటి నెంబర్లు వాళ్ళ ఫోన్ నెంబర్లు ట్యాగులు పెడతారు. అంటే చదువుకున్నోడి కంటే చాకలోడు మేలని పదం అక్కడే చూపిస్తుంది. వాడి మేధాశక్తిని అంటే వాడు చదువు మీద డిపెండ్ కాలేదు, కాకుండా మెదడుని ఉపయోగించాడు, గుర్తు పెట్టుకోగలిగే సామర్థ్యాన్ని పెంచుకున్నాడు. అక్కడ దాకా కాదు, మనకు సెల్ ఫోన్లు రాకముందు అనేక రకాల ఫోన్ నెంబర్లు, ఎవరి ఫోన్ నెంబర్ ఏంది అనేది మనకు గుర్తుండేది. సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఫోన్ నెంబర్లు చెప్పమని ఎవరినన్నా, భార్యా బిడ్డలది కాకుండా బయట వాళ్ళు ఎవరిదని చెప్పమని చెప్పలేరు. కన్న తండ్రిది కూడా ఫోన్ నెంబర్ ఒకసారి చూసుకునే పరిస్థితి ఉంది. భార్యా బిడ్డలది అంటే తప్పదు కాబట్టి గుర్తుపెట్టుకుంటున్నాం, కానీ కన్న తండ్రి ఫోన్ నెంబర్ కావాలన్నా కానీ చూసి చెప్పే పరిస్థితుల్లో ఉన్నారు. ఇది జ్ఞానాన్ని అంటే నీ యొక్క మెదడుని ఉపయోగించడం తగ్గించావు, మేధాశక్తి పెంచుకోవటం పోయి తగ్గించుకుంటూ వచ్చావు. అబ్దుల్ కలాం గారు అదే చెప్తారు, జ్ఞానాన్ని పెంచుకో, మేధాశక్తిని పెంచుకో. మనం ఉపయోగించేది అణువు మాత్రమే, ఉపయోగించాల్సిన చాలా ఉంది. ఆ అణువుని కూడా నువ్వు సక్రమైన రీతిలో ఉపయోగించుకోవట్లేదు. కాబట్టి అటువంటివి తీసేయాలి. తీసేస్తే చదువుకున్నోడు అంత గొప్పవాడు ఇంకోడు ఉండడు. గర్వం, చదువుకున్నాడు అన్న గర్వాన్ని తీసేసుకోవాలి ఫస్ట్. ఆ విధంగా ఉండగలిగితే చదువుకున్నోడు అంత గొప్పోడు ఇంకోడు ఉండడు. వ్యత్యాసం కూడా చూపించగలుగుతాడు. సమాజంలో కూడా అంత చదువుకున్న గర్వం లేదు, చాలా నెమ్మదిగా ఉన్నాడు, చాలా మంచిగా మాట్లాడతాడు అన్న పేరు కూడా వస్తుంది. లేదంటే వాడితో మాట్లాడాలంటే ఫస్ట్ ఏముంది అనిపిస్తుంది. ఇది చదువుకున్నోడికి చదువుకున్నోడికి తేడా ఏంటంటే చదువుకున్నోడు ఆ విధంగా ఉండొద్దు అని చెప్తాను నేను ఫస్ట్.
చాలా మంచి విశ్లేషణ అందించారు గురుగారు. సమాజానికి మీరు చెప్పిన మాటలు ఎంతగానో ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు గురుగారు.
మంచిది.